Hi అమ్మా, welcome back to Saiamma kitchen. అందరూ బాగున్నారా? నేను కూడా బాగున్నాను రా. ఇదిగో మాగాయ పట్టి చూపిద్దామని. మొన్న ఆవకాయ పట్టాను ఏమ్మా, ఈవేళ మాగాయ సింపుల్గా పట్టుకుంటున్నాం. ఇవి 20 కాయలు ఇవి అమ్మా. మొన్న ఆవకాయ 20 చూపించాను కదా, ఇప్పుడు 20 కాయలు ఇవి. ఇప్పుడు 20 కాయల్లో మనం వేసుకునే మెటీరియల్ ఇదంతా దండి అమ్మా. అదిగో తవుడు కారం, అరసాల్డం, ఆవు పిండి, అందులో వేసుకునేది మెంతిపిండి, కాచుకున్నాను అదిగో గానుగ నూనె, గిన్నెలోది గాను నూనె అమ్మ. ఎల్లుల్లిపాయలు చిత్తకొట్టి తాలింపులో వేస్తాను, మీకు చూపిస్తాను అది. ఓకేనమ్మా. ఇది మామిడికాయ రసం. మామిడికాయలు మనం కోసుకుని, మీకు కొయ్యడం నేను చూపించలేదు అమ్మా, ఆవేళ మబ్బు మబ్బుగా ఉంది అందుకని నీకు చూపించలేదు. 20 కాయలు ముక్కలమాట. 3 రోజులు ఎండినాయి ఇవి. ఆ 3 రోజుల రసం అది. మనం 20 కాయలు కోసుకునేటప్పుడు లీటర్ నీళ్లు పోసుకోవాలి అందులో ముక్కల్లో. సాల్ట్ ఉప్పు పడుతుంది ఇందులోకి, సాల్ట్ కళ్ళు ఉప్పు వేసి అనమాట. ఆ కళ్ళు ఉప్పు వేస్తే అది అలాగ వచ్చింది జ్యూసు. మాగ పచ్చట్లు ఎక్కువ ఉప్పు పట్టదు. మనం అన్నీ కలుపుకున్నాక సరిపోయిందో లేదో చూసుకున్నప్పుడు మనం పట్టుకోవాలి. ఫస్ట్లో పచ్చిమాగాయ పట్టేవారు, పచ్చిమాగాయ నిలవ ఉండట్లేదు. ఈ కరోనా వచ్చిన కాడి నుంచి నిలవ ఉండట్లా, అందుకని 3 రోజులు ఎండబెట్టేసుకుని పట్టుకుంటున్నారు. ఇవి పెద్ద రసాలు అమ్మా. మాగాయ పచ్చడి పట్టుకోవడానికి పెద్ద రసాలు అవుతే ముక్క తెగుద్ది, కనమ ఏమి తెగవు. సొంత చెట్లు ఉన్న వాళ్ళు అనుకో అయినా పట్టుకోవచ్చు. అది జలాలు అంటారు, అవి ఇంతంత కాయలు ఉంటాయి. చూపింతాను మీకు, మాకు మామిడికాయలు వస్తా ఉంటే చూపింతాను జలాలు అనే కాయలు. ఈ పెద్ద రసాలు అన్నమాట. చెరుకు రసాలంటే పళ్ళు, పెద్ద రసాలంటే మాగా పచ్చడికి, చిన్న రసాలంటే ఆవకాయకి. ఓకేనమ్మా. ఇదిగో ఇదిగో అదిలాగే అమ్మా వడకట్టుకున్నాను. ఎండిపోయిన తర్వాత మళ్ళీ వడకట్టుకోండి, ఏమన్నా పడినా డస్ట్ గట్ట ఉంటుందని. ఇదిగో పోతున్నాను చూడండిరా. ఇదిగో ఇందులో ఓటే సాలకపోతే ఒక అర గ్లాసులు వేడి నీళ్ళు మరగబెట్టుకుని చల్లారి పెట్టుకుని పక్కన పెట్టుకుని మనం పోసుకోవాలంతే. మనం సరిపడగా ఉంటే పోయక్కర్లేదు. ఓకేనమ్మా. ఇది మామిడి రసం, ఈ ముక్కల్లో వచ్చిన రసం అన్నమాట. ఇదిగో 20 కాయలే, సింపుల్గా ఒక ఫ్యామిలీకి అలా సరిపోతుందన్నమాట. మనం ఎవరికి పంచిపెట్టకుండా ఉంటే, పంచిపెడితే 2 రోజులు రాదు ఏమ్మా. అది ఏయో రోడ్డు పచ్చళ్ళు ఉంటున్నాయి కదా, దాని మీద జనాలు పచ్చళ్ళు తగ్గించేసారు.
ఇదిగో చప్పబడిపోయింది చూడు ముక్కలు, గలగలలాడతాయండి. అసలు పొద్దున్న ఇలా తీసేటప్పటికి సౌండ్ వచ్చేసినాయి ముక్కలు. ఉప్పు తీసేసి కారం ఇలాగిచ్చే బంగారం. మా మనవడు హెల్ప్ చేస్తున్నాడు నాకు. ఇదిగో తవుడు కారం అమ్మ. తవుడు అంటే అరకిలో, అరకిలో కారం. ఇదిగో ఉప్పు కారం ఆవు పిండి ఇంట్లో ఉంటే అరగంటలో పట్టేయచ్చు పచ్చడి. ఇదిగో మనం ఉప్పు ఇప్పుడు ప్రస్తుతానికి వేయకూడదు, ఇవన్నీ కలుపుకున్నాక సరిపోయిందిలో చూసి అప్పుడు వేస్తాను. ఓపికగా చక్కగా పగల ఎండొచ్చేస్తుంది, సాయంత్రం మాటలు కలుపుకోండి. అన్నీ ప్రిపేర్ చేసేసుకుని సాయంత్రం 7 అయ్యేటప్పటికి పిల్లల్ని అది చక్కబెట్టేసుకుని చక్కగా చేసుకుంటే ప్రశాంతంగా చేసుకోవచ్చు. పగలు అవ్వదు, ఎవరో ఒకళ్ళు మాట్లాడుతా వస్తారు డిస్టర్బ్. ఏమ్మా మనల్ని చేసుకునేవారు వాళ్ళు మనకు సాయం రారు. అది అయ్యో వెళ్ళామమ్మ ఇంటికి మాట్లాడలేదమ్మా అంటారు. మన పని మీద మనం ఉంటాం కదా, అది మాట. మనం ఈ పనులు చేసుకునేటప్పుడు డిస్టర్బ్ లేకుండా చేసుకోవాలి. మైండ్ చక్కగా దగ్గర పెట్టుకుని. నలుగురు మనుషులు ఉండేటప్పుడు నాలుగు రకాలుగా చెప్తారు, మేము ఇలా పట్టాం, మేము అలా పట్టాం అని. మన మనసుకు నచ్చినట్టు మనకు వచ్చినట్టే మనం పట్టుకోవాలి. ఒకరిదొకరు చూసి కాపీ కొట్టి పట్టుకోకూడదు. అది చూడమ్మ ఎలా సరిపోయిందో. దామ్మా. మెంతిపిండి ఎప్పుడూను పావు కేజీ మెంతులు ఏపేసుకుని ఒక సీసాలో పోసుకుంటాను అమ్మా. అది మెంతిపిండి ఉండటం వల్ల ఇంట్లో సెపరేయం కాదు. ఇదిగో ప్రత్యేకంగా మెంతి మాగాయ పడతారు, కోమటి బ్రాహ్మలు ఎక్కువ పట్టుకుంటారు. ఇది మనకు తక్కువగానే వాళ్ళు పట్టుకుంటారు. ఇదిగో మాగాయ పచ్చడికి మెంతిపిండి చాలా రుచి. అమ్మ మెంతిపిండి వేసాను. ఇప్పుడు ఆవు పిండి ఎలాగిచ్చే బంగారం మీకు ఎలా చెప్పాలంటే 100 గ్రాములు ఆవాలు, సాల్ట్ అంటే తెలియపోవచ్చు, 100 గ్రాములు మాట. వెల్లుల్లిపాయలు చిత కొట్టుకుని చక్కగా మరిగి మరిగి నూనెలోను మీకు చూపిస్తానులే పొయ్యి కాడ. అది ఇది అయిపోయాక అక్కడ చూపిస్తాను, ఓకేనమ్మా. 20 కాయలకి 2 కేజీలు పచ్చడి అవుద్దాం. ఇదిగో ఇదిగో అలా లెక్క.
మాగాయ కనపడదు, ఆవకాయ కనపడద్దు ముక్కల మూలాన్ని. మాగాయ తూకానికి ఎక్కువ కనపడుద్ది. ఓకేనమ్మా. ఇప్పుడు ఇందులో మనం ఆయిల్ పోసుకుంటాం. కాను నూనె వేడిశనగైనా మీరు పట్టుకునే విధానాన్ని బట్టి. పచ్చడికి వేడిశనగ నెంబర్ 1. ఆవకాయకాయకి వేడిశనగ ఇవ్వండి అంటే ఇచ్చేస్తారు షాపులో. ఏమ్మా లేదు మనం గాను నూనె తెచ్చుకోవాలనుకో, మిల్లు దగ్గరికి వెళ్ళిపోయి గాను నూనె అందంగా తెచ్చుకొని పట్టుకోండి. ఏదైనా సరే కాచి చల్లార్చుకోండి, సూపర్ ఉంటుంది అలాగా. ఇదిగో ఇప్పుడు ఇందులో ఎల్లుల్లిపాయలు చితకొట్టుకుని ఆవాలు వేసుకుని అన్నీ మీకు చూపిస్తాను అనమాట. పోపు ఊరి కొలిది సూపర్ ఉంటుంది. దీన్ని ఎండి మాగాయ అంటారు. పచ్చి మాగాయ మానేశారు. పొద్దున్న కోసేసి 3 దాకా ఎండబెట్టి 3 కానించి పచ్చళ్ళు కలుపుకునేవారు అప్పట్లో పచ్చిమాగాయ. ఇప్పుడు పచ్చిమాగాయ నిలవ ఉండట్లేదమ్మా. గట్టిగా ఒక 4 నెలలు ఉండేటప్పటికి లూజ్ వచ్చేస్తుంది, బుర్రబుర్రల కింద వస్తుంది. అందుకని ఏం చేస్తున్నారంటే ప్రతి ఒక్కళ్ళు కూడా ఎండు మాగాయనే పడుతున్నారు. అది మీకు అర్థమయ్యేలాగా నేను చెప్పాను అనుకో, మీకు కూడా అర్థమవుద్ది అమ్మా. అది మీరు పచ్చిమాగాయ పట్టుకోవాలంటే ఒక 2-3 కాయలు పట్టుకుని ఒక వారం రోజులు 10 రోజులు అయిపోయేలా కలుపుకోండి పచ్చిమాగాయ బెమ్మ ఉంటే. ఇంక ఇది నీకు 2 సంవత్సరాలు కాదు 3 సంవత్సరాలు అయినా తేడా ఉండదు. ఇది బాలింతరాలు కూడా వేసుకోవచ్చు మాగా పచ్చడి. పాత మాగాయ బాలింతకి వేస్తారు, అది అయితే లేసి ముందు ముద్దలో వేస్తారు. ఆవకాయ వేయకూడదు కానీ మాగాయ వేసుకోవచ్చు. ఓకేనమ్మా. ఇది అమ్మ ఇదిగో నూనె కాసుకుంటున్నాను. ఇందులో మనం వేసుకునేది మాగా పచ్చడిలోకి జీలకర్ర, ఆవాలు, ఎండుమిరపకాయలు. ఇక ఎల్లుల్లిపాయ ఇలా కచ్చపిచ్చి ఇలా పట్టుకోవాలి. ఓకేనమ్మా. కరివేపాకు వేయకూడదు, లుక్ గురించి కరివేపాకు వేసి చూపిస్తున్నారు. మాగా స్మెల్ అంతా కరివేపాకు పట్టేసి కరివేపాకు స్మెల్ వస్తుంది. అబ్జర్వ్ చేయండి, ఎవరినన్నా అడగండి మీకు తెలియకపోతే. కరివేపాకు లుక్కుకే వేయకూడదు. ఓకేనమ్మా. అది పూర్వకాలంలో అయితే ఇలా కూడా నూనెలు వేపేవారు కాదు, కలిపేసేవారు, అంతా అలా పెట్టేసేవారు. ఇదిగో ఇప్పుడు ఫ్యాషన్ల మూలన ఇవన్నీ. ఇదిగో ఆవాలు, జీలకర్ర. ఓకేనమ్మా. ఇదిగో ఎల్లుల్లిపాయ వేసేస్తున్నాను. అదిగో పొయ్యి కట్టేస్తున్నాను. అంతే, అవి వేడి సరిపోద్ది. చాలా జాగ్రత్తగా వేయండి అమ్మా. ఆవిరి వేసవకాలం కదా, పొయ్యిలు కాడమంటే చాలా బహు జాగ్రత్తగా ఉండండి. కంగారు పనులు పనికిరావు.
ఇదిగో ఎంత చక్కటి వాసన వస్తుందో. బాగా ఎగిపోకూడదు, ఆ వేడికి అలా సరిపోతుందన్నమాట. మెత్తగా పట్టేయకూడదు మిక్సీ, అలా బరకగా పట్టుకుంటే తొక్కలు ఇప్పుకోకుండానే, తొక్కలు తీయకుండానే మిక్సీ పట్టుకోవాలి. ఓకేనమ్మా? అదిగో అదిగో చేతులు చాలా శుభ్రంగా కడుక్కుని చేసుకోండి అమ్మా. చక్కగా కడుక్కుని వెళ్ళిపోదాం పట్టుకుని. అమ్మ ఇదిగో పోపు ఏమేసాను ఇందులో? జీలకర్ర, ఎండుమిరపకాయ, వెల్లుల్లిపాయ, ఇంగో అమ్మా అదిగో కరివేపాకు వేయకండి అమ్మా, ఆ వాసన దీన్ని లాగేసుకుంటుంది, కమ్మదనం పోతుంది. నేను తెలియక వేసిన రోజులు ఉన్నాయి, అలా కాదమ్మా. ఏంటా ఎక్కడ తేడా వస్తుందని చూశాను. మీరు ప్రత్యేకంగా మెంతిపిండితో పట్టుకోవాలనుకో ఆవు పిండి పక్కకు పెట్టేయండి, మెంతిపిండి వేసుకోండి. సాల్ట్ పిండి పడుతుంది దీనికి. మెంతిపిండి, మెంతి మాగాయ షుగర్ పేషెంట్లకు చాలా మంచిది. మెంతి సలవే కదమ్మా, కదా అందరు ఇష్టపడరు కదా, అందుకుని. కేజీ పట్టింది నూనె. ఇగో రండిరా, ఉప్పు కూడా పట్టలేదు అమ్మా. పులుపు, ఉప్పు, కారం సూపరు అంతే. ఇది మనం ఇవి డబ్బా అవుద్ది. ఇది 3 కేజీల డబ్బా, 3 కేజీలు వచ్చేసి ఇలాగ ఉంది. అలాగ అన్నీ వేసాక ఈ డబ్బాలో ప్యాక్ చేసేసుకుని ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటాను. ఈ మధ్యలో వాళ్ళు వాళ్ళు ఇచ్చి కలుపుకున్న ఇస్తారు కదా, అలాగలా కాలక్షేపం అయిపోద్ది నెల అంతాను. తర్వాత మనం వర్షాకాలంలో తీసుకోవచ్చని ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను అనమాట. ఇదిగో ఇలాగా ఇలా చేసుకోండి అమ్మ చక్కగానే. తర్వాత మొన్న ఆవకాయ పెట్టాను కదా, ఆవకాయ తిరగేస్తాను ఈవేళ, అది కూడా చూపించేస్తాను మీకు, చూపిస్తాను అన్నాను కదమ్మా. ఓకేనా? ఇదిగో ఇదిగో మొన్న పట్టాను కదా 20 కాయల ఆవకాయ, ఇదిగో ఇప్పుడు తిరగేస్తున్నాను. ఆయిల్ పోసి డబ్బాకి ఎత్తేద్దామని. ఇదిగో నూనె నిన్న కేజీ ఎక్కింది అమ్మా. ఇదిగో పోతున్నాను, మళ్ళీ మళ్ళీ పోసుకునే లెక్క కాదు.
ఆవకాయ ఫుల్గా నూనె ఉండాలి, లేకపోతే పైన తెల్లగా వచ్చినట్టు ఉంటుంది. ఫుల్గా నూనె ఉండాలి, సంవత్సరం పొడుగుతా నూనె ఉండాలి. ఈ మధ్యలోనూ ఇడ్లీలో గట్ట తింటాం కదా పెరిగేసుకుని కలుపుకోవడానికి, అందుకని గ్రేవీ కొత్తంతా ఎక్కువ పోసాను, కొంచెం కారం ఆవపిండి. ఇదిగో ముక్కు మట్టుకు చెప్పినట్టుగానే ఉందమ్మా, చాలా గట్టిగా ఉంది. వీటి పేర్లు మళ్ళీ చెప్తున్నాను, ఐగారులు అంటమ్మా. చాలా గట్టిగా ఉంది ముక్క. చిన్న రసాలు అయితే మూడో రోజుకి మనకు తెలిసిపోద్ది, వడిలిపోద్ది. ఇది వడలేదు, నిలబడిపోయి ఉంది. మరి ఇలాగ అందంగా పట్టుకోండి అమ్మా. పచ్చళ్ళు ఉండాలి కదమ్మా, ఎన్ని కూరలున్నా పచ్చడి కంపల్సరీ. ఆవకాయ పచ్చడి అంటే. ఓకేనమ్మా. డబ్బాకి ఎత్తేసాక అదిగో కొద్దిగా ఉందో గ్లాసుడు, ఆ పైన పోస్తాను అనమాట. ఇదిగో ఇది కూడా ఉప్పు చూసేసుకుందాం, పడితే ఇప్పుడే వేసుకోవాలి, మళ్ళీ మళ్ళీ వేసేది ఏమి లేదు. ఉప్పు పడద్ది అనుకుంటున్నాను, సరిపోద్దా? చాలా అమ్మా. ఇదిగో ఇటు చూడండి అమ్మా, ఇలా చూపించాము ఒకసారి. ఇదిగో 20 కాయలకి ఆవకాయ, కొంచెం డబ్బా, ఇది కొంచెం అయింది. ఇది 3 కేజీలు అయింది 20 కాయలకి మాగాయ. కొలత మీకు అదిగో బంగారులా తేల్చిపోద్ది ఏమ్మా. అది ఈ సంవత్సరం ఎండుమిరపకాయలు చవకగానే ఉన్నాయి. నీరుడైతే 800 అమ్మినాయి. ఈ సంవత్సరం కర్ణాటక కాయలు 300 అమ్మినాయి, దేశవాళీ కాయలు 320 అమ్మినాయి. నీరుడైతే 800 పెట్టుకున్నాం. చక్కగా కొనుక్కుని పట్టుకోండి అమ్మ. ఇదిగో ఒక అరసాళ్ళు బియ్యం వండమన్నాను, కుక్కర్ కోతయించాను. ఇదిగో ఇది మట్టుకు ఎన్ని జన్మలైనా ఎన్ని సంవత్సరాలైనా మన ఆంధ్ర వాళ్ళు మర్చిపోయింది ఇది ఒక్కటే. ఆంధ్ర కదా బంగారం రా తినిపిస్తుందా? Very good, super. మా మనవడు ఉండమ్మ, నీకు కూడా పెడతాను, అమ్మకు కూడా పెడతాను ముద్ద. అమ్మా ఇదిగో ఇది మీ అందరి కొరకు, అంతా నా యూట్యూబ్ ఫ్రెండ్స్ అందరి కొరకు. మరి దగ్గర లేరు కదా తినిపిస్తానికి. ఇదిగో చెప్పలేంది అమ్మ ప్రేమ ఆవకాయ, ఎవ్వరు ఎడదీయలేని బంధం ఇది.
బిడ్డను తల్లిని ఎడదీయలేరు, తల్లిని బిడ్డ ఎడదీయలేరు. అలాగే ఆవకాయను మన దగ్గర నుంచి ఎవరు ఎడదీయలేరు. అంత ప్రేమ ఆవకాయ అంటే. మనకు లక్ష్మీదేవితో సమానం ఆవకాయ అంటే అమ్మా. అది డబ్బులు లేని వాళ్ళు కూడా ఆ రోజుల్లో ఎవరో ఒకళ్ళ దగ్గర అప్పు తీసుకుని వర్షాకాలం వచ్చేటప్పటికి ఏమి ఉండదో, 10 మంది కన్నా బిడ్డలమో ఎలాగా అని చెప్పి ఆవకాయ మాగాయ కలుపుకుని పెట్టుకునేవారు. ఎన్ని కోట్లు సంపాదించినా మనం ఏం చేసినా ఒక్క ముద్దలో ఆవకాయ వేసుకు తింటే ఉంటది. ఏ భగవాన్, సూపర్ ఉంటది. ఓకేనమ్మా? మరి ఇలా చేసుకుని ఇలా మీరు చక్కగా కామెంట్ రూపంలో తెలిపి మరి నేను ఎలా పట్టానో ఏంటో మరి మీకు నచ్చిందో లేదో కామెంట్ రూపంలో తెలపండి. ఓకేనమ్మా? మరి మళ్ళీ రెసిపీతో, మంచి రెసిపీతో మీ ముందుకు వస్తా సాయమ్మ. Bye bye.